బాగా నిద్రపోయావా?
బ్రహ్మాండంగా వేసా.
నీ డ్రెస్ నచ్చిందా నీకు? నచ్చలేదా? నచ్చలేదా? ఈసారి మంచిది తెద్దాంలే, ఈసారి బయటకు వెళ్ళలేకపోయాంగా. I I I ఈసారి మంచిది తెచ్చుకుందాం. ఈసారి ఏం తెచ్చుకుందాం? ఈసారి బ్లేజర్ తెచ్చుకుందామా? ఓ నీకు అదే కావాలా? తెచ్చుకుందాంలే. ఇంకేం కావాలి నీకు? పంచ కట్టుకుంటావా నువ్వు? పంచ కట్టుకుంటా, పంచ కావాలా నీకు? అయ్యో కొరియర్ కూడా రావట్లేదంటమ్మా. ఈసారి తెచ్చుకుందాం, సరేనా? ఈరోజు ఈసారికి దీంతో అడ్జస్ట్ అవ్వలే, ఈ ఒక్కసారికే, ఈ ఒక్కసారికి దీంతో అడ్జస్ట్ అవ్వు, సరేనా? ఓకేలే, కాంప్రమైజ్ అయినట్టున్నాడు.
కేక్ కట్ చేసుకో.
Hello everyone, welcome to Radi Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎర్లీ మార్నింగ్ కాసేపు అయినా అలా హగ్ చేసుకొని కొంచెంసేపు అన్నా కిస్ చేసుకుంటే కానీ ఆ హ్యాపీనెస్సే వేరనమాట. ఏంటో తెలీదు, అప్పుడప్పుడు నాకు కూడా అలానే, అంటే నేను కూడా అనుకుంటా ఉంటా అనమాట. ఫైవ్ ఇయర్స్ అయిపోతా ఉంది, బట్ స్టిల్ వాడు చిన్న బేబీగా ఉన్నప్పుడు నేను ఎట్లా బిహేవ్ చేస్తాను ఇప్పటికి కూడా అట్లనే బిహేవ్ చేస్తూ ఉంటా అనమాట. మేబీ ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోతే ఇంకొంచెం పెద్దోడు అయిపోతాడు కదా, అప్పుడు ఇంకా ఈ ఇది కంటిన్యూ చేయలేనేమో. బట్ స్టిల్ ఇప్పటికైతే మాత్రం నేను పాప వాడిని ఇంకా నలిపేస్తాననే చెప్పొచ్చు. Even Hansh also becoming like a really really gentleman అండి. అంటే అప్పుడప్పుడు ఎక్కువ అంటే వాడు లేస్తాడు, నేను లేవకుండా అట్లా ఉంటాను కదా, మెయిన్లీ వీకెండ్స్ అనమాట. నైట్ ఏదో ఒక మూవీ చూసేసి లేట్గా లేస్తాను నేను, ఈ లోపు వాడు మార్నింగ్ లేచేస్తాడు కదా, సో ఈ లోపు వచ్చి కామ్గా మంచిగా ఏ ఫోర్ హెడ్ మీదో అట్లా ఒక కిస్ ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. సో నాకు అది చాలా బాగా అనిపిస్తూ ఉంది, అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది వాడి వైఫ్ మాత్రం చాలా చాలా లక్కీ అని చెప్పి. మా సతీష్ కూడా లక్కీయేలేండి, ఇంత మార్నింగ్ లేచి నేను టీ పెట్టించాను కదా, సో తను లక్కీయే. ఇప్పుడు వింటే అంటాడు అనమాట, ఎప్పుడో ఒక్కరోజు పెట్టి కూడా ఎట్లా చెప్పుకుంటుందో చూడండి అని. సో అదనమాట, నేను టీ పెట్టిస్తే మంచిగా బయట కూర్చొని కాసేపు టీ అయితే ఎంజాయ్ చేశాడు. ఆ తర్వాత మా గార్డెన్ అంతా కూడా ఒక లుక్ వేసాము, బట్ అప్పుడు నేను వీడియో తీసినట్లేను. చాలా చాలా కాకరకాయలు కాసాయి అనమాట. ఈసారి ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను నేను.
సో ఈరోజు మెయిన్గా షాపింగ్ అయితే మాత్రం హన్ష్కి, సతీష్కి అనమాట. మెయిన్గా హన్ష్కి బర్త్డే బాయ్ కాబట్టి హన్ష్కో హన్ష్కి అయితే తప్పకుండా తీసుకోవాలి కదా, మళ్ళీ లాస్ట్లో హడావుడి అయిపోతుంది అని చెప్పి తనకైతే తీసుకుందాం అనుకున్నాము. కుదిరితే సతీష్ కూడా తీసుకుందాం అనుకున్నాం అనమాట. ఎందుకంటే హన్ష్ కన్నా కూడా సతీష్కి తీసుకుంటే నాకు కొంచెం హెడేక్ తగ్గినట్టు ఉంటుంది, లేకపోతే చివరి రోజు కూడా మంచిగా పని తప్పించుకోవచ్చు అని చెప్పి శుభ్రంగా షాపింగ్ తిరుగుతూ ఉంటాడు అనమాట బర్త్డే రోజు కూడా. సో అందుకని చెప్పి ఈసారి అయితే ఆ ఛాన్స్ ఇవ్వాలనుకోలేదు. అప్పటికి నాకు పర్లేదు అనిపించినవి ఏవో తీసుకొని పంపించాను. కానీ సతీష్తో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఒక పట్టాన ఏది నచ్చడు అనమాట. అదేంటో తెలీదు, నాకైతే ఒక నాలుగు డ్రెస్సులు చూపిస్తే నేను అందులో మూడు నచ్చేస్తాను, అంటే మెయిన్గా బట్టల విషయంలో అయితే మాత్రం. బట్ సతీష్ అయితే పది చూపించినా అందులో ఒక్కడు కూడా నచ్చడు అనమాట. ఫిట్టింగ్ ప్రాబ్లం అంటాడు, కలర్ ప్రాబ్లం అంటాడు, లేకపోతే కంఫర్ట్ అంటాడు, ఏవేవో చెప్తాడు, మొత్తానికి ఒక్కటి కూడా సెలెక్ట్ చేయడు. చూసారు కదా, ఫస్ట్ ఫస్ట్ తనవే చేసినా కూడా ఒక్కటి కూడా తీసుకోలేదన్నమాట. ఆ తర్వాత ఇంకా సరే ఇట్లా సతీష్తో పెట్టుకుంటే కుదరదు, మళ్ళీ రోజంతా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా మళ్ళీ ముందు హన్షిత్ చేద్దాం అని చెప్పి ఇంకా వెళ్ళాము. ఇక్కడైతే డిలాట్స్ అనుకుంటా అక్కడికి వచ్చాము. సో లాస్ట్ అంత ముందు ఎప్పుడు నేను పెద్దగా డిలాట్స్కి అయితే పెద్దగా ఏం వెళ్ళేదాన్ని కాదు, తర్వాత వెళ్తా ఉన్నా అనమాట. లాస్ట్ ఇయర్ కూడా హన్ష్ బర్త్డేకి వచ్చాను, నాకు తెలిసి సూట్ అది ఇక్కడే తీసుకున్నట్టున్నాను, అప్పుడు బాగానే ఉంది అనిపించింది. సో అందుకని చెప్పి మళ్ళీ ఈసారి కూడా వచ్చామన్నమాట. నాకు బాయ్స్ కిడ్స్ అయితే కిడ్స్ కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ నాకు అంతేం నచ్చదనమాట. ఇక ఎప్పుడు ఎవ్రీ టైమ్ ముందే నవ ఏం ఇండియా నుంచి తెప్పించుకోవాలంటేనేమో ఏ నవంబర్లోనో ఇంకా ముందు ముందు స్టార్ట్ చేయాలి, అంత ఓపిక ఉండదు కదా. సో అట్లా మిస్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడేమో అంత మంచి కలెక్షన్ ఉన్నట్టు అనిపించదు. ఒకవేళ మీకు కనుక ఇంకేమైనా స్టోర్స్ తెలుసుంటే, అంటే ఇందులో కనుక బాయ్స్కి బాగుంటాయి అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈవెన్ వీటిలో కూడా ఈ ఈ మేసీస్ కానీ డిలాట్స్ కానీ ఇలాంటి వాటిల్లో కూడా గర్ల్స్కి అయితే చాలా చాలా బాగుంటాయి, మంచి కలెక్షన్ ఉంటుంది. బట్ బాయ్స్కి అయితే మాత్రం చూసారు కదా, ఇవి ఇవే ఉంటాయి.
The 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 best.
Look at mommy.
నేను మంచి మోడల్ చేయొచ్చు.
ఎక్కడ నేర్చుకుంటారో అండి ఇట్లాంటివన్నీ కూడా. నాకు భలే ఫన్నీగా అనిపించింది. నేను అడగలేదనమాట ఏదైనా ఫోజ్ పెట్టమ్మా అట్లా అని చెప్పి. నేను వీడియో తీసుకుంటా ఉంటే ఇంకా వాడే రకరకాల ఫోజులు పెట్టి ఇట్లా తీసుకో అట్లా తీసుకో అని చెప్తా ఉన్నాడు. ఇంకా వాడు అవన్నీ పెడుతుండేసరికి నేను తీసాను. మామూలుగా అయితే అసలు తీసేదాన్ని కాదు, అన్నీ ఏం కవర్ చేసేదాన్ని కాదు, ఏదో ఒకటి రెండు తీసేదాన్ని అనమాట. బట్ వాడు కూడా మంచి ఫోజులు పెడతా ఉండేసరికి ఇంకా కొన్నన్నా తీసాను. ఇంక ఇక్కడికి వచ్చేసరికి కొంచెం అలసిపోయినట్టున్నాడు. అప్పటికే almost I think five six మార్చి ఉన్నట్టున్నాడు. ఇంక అప్పటికే కొంచెం చిరాకు వచ్చి ఉంటుంది కదా, సో కొంచెం టైర్డ్ అయ్యాడు. బట్ మళ్ళీ తర్వాత వెంటనే వాళ్ళకేముంది చెప్పండి, బాగానే వెంటనే యాక్టివ్ అయిపోతారు కదా. సో ఈసారి అయితే నేను సూట్ లాంటివి కానీ లేకపోతే ఇంకా బ్లేజర్ సెట్స్ కానీ ఇట్లాంటివి ఏం తీసుకోవాలనుకోలేదన్నమాట. ఎందుకంటే బర్త్డే రోజు తప్ప ఇంక తర్వాత వేసుకోవట్లేదు. సో అవి వేస్ట్ అయిపోతా అలా ఉంటే బాధేస్తూ ఉంది వాటిని చూస్తూ ఉంటే, ఎందుకంటే చాలా ఎక్కువ పెట్టి తీసుకుంటా ఉంటాం కదా. బట్ ఏదైనా కొంచెం అన్నా కొంచెం రెగ్యులర్ వేరో లైక్ లేకపోతే ఏదో ఒకటి మామూలుగా ఫ్యాన్సీ జాకెట్ అట్లాంటివి అయితే అప్పుడోసారి అప్పుడోసారి అన్నా కనీసం ఇంకొక రెండు మూడు సార్లు వేసుకున్నా కూడా కొంచెం బెటర్గా ఫీల్ అవుతాము. సో అందుకని ఈసారి క్యాజువల్ వేరే చూసాను అనమాట నేను, కొంచెం స్పెషల్గా కొంచెం స్పెషల్గా ఉండేట్లు బర్త్డే రోజు అండ్ అలానే తర్వాత కూడా వేసుకునేటట్లు చూసాను నేనైతే.
బాగానే ఉంది కదా,
ఇది మైకిల్ కోర్స్ కాదు, ఇది వేరేది.
తెలుసు, అదే ఓకే కదా.
ఓకేనా?
ఆ, yeah.
చూసారా ఎంత పెద్ద కోతిలాగా తయారవుతా ఉన్నాడో. ఇందాక మీకు ఎగ్జాక్ట్గా మనకి కోతే గుర్తొచ్చి ఉంటారు కదా. సో ఈ మధ్య బాగా ఆ చేష్టలు అయితే బాగా ఎక్కువ అవుతా ఉన్నాయి. సో డిలాట్స్లో అయితే ఏవో కొన్ని నచ్చినవి పర్లేదు అంటే బాగా ఓ సూపర్ ఏం నచ్చలేదు, బట్ ఏవో పర్లేదు అనిపించినాయి తీసుకున్నాను, తీసుకొని పెట్టుకున్నాను అనమాట. ఒకవేళ మళ్ళీ ఎక్కడ దొరకకపోతే ఏదో ఒకటి ఉండాలి కదా అని చెప్పి అక్కడ కొన్ని బాగానే ఉన్నాయి పెట్టుకున్నాను. ఇందాక చూసారు కదా కలెక్షన్ అంతా కూడా హంట్ చేసుకుంటే మీకు ఏది బాగా అనిపించింది అనేది అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఆ తర్వాత జారాకి వచ్చాను. జారాకి వచ్చిన తర్వాత నాకు ఇది ఇది పర్లేదు అనిపించింది అనమాట. సో ఇది కూడా తీసుకున్నాను. మెయిన్గా వేరే ఏం కాదులే కానీ అంటే ఇది ఇంకా మీకు ప్యాంట్ అది వాడు వేరేది వేసుకుని ఉన్నాడు కదా, మామూలు ఇంకా మంచిది వేసుకుంటే ఇంకొంచెం మంచి లుక్ వస్తుంది. దాని మీద హెచ్ అని రాస్తుంది కదా, అందుకని చెప్పి దానికి వెళ్ళా అనమాట నేను. సో అలా హన్ షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ సతీష్ దానికి వెళ్ళాము. నేను ఇంకా వీడియో అయితే తీసినట్లేను కానీ సతీష్కి కూడా ఏవో వన్ ఆర్ టూ పేస్ అయితే తీసుకొని ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాం అనమాట. సో అట్లా మెయిన్గా బర్త్డే రోజు వేసుకోవటానికి ఏవో ఒకటి ఉండాలి కదా, సో ఆ పని అయితే కంప్లీట్ చేసుకున్నాం అని చెప్పాలి. నాకు అదొక అది చా నాకు చాలా చాలా రిలీఫ్ ఇస్తూ ఉంటుంది అనమాట. సో అలా షాపింగ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఫుడ్ అది ప్రిపేర్ చేయటం స్టార్ట్ చేశాను. ఈరోజైతే చికెన్ కర్రీ అండ్ ఇంకా వెజిటబుల్ రైస్ చేస్తున్నాను.
సో చాలామంది నన్ను హెక్సాక్లాడ్ రివ్యూ అడుగుతా ఉన్నారు. నా వీడియోస్లో కూడా ఈ మధ్య మీకు ఎక్కువే కనిపిస్తూ ఉండి ఉంటుంది కదా. నాకు కంప్లైంట్స్ అయితే ఏం లేదు, బట్ స్టిల్ హెక్సాక్లాడ్ కూడా I mean నన్ను సతీష్ మెయిన్గా వేరేవైతే నేను పెద్దగా నేను వాటి గురించి ఏం ఎక్స్ప్లోర్ చేయలేదులే కానీ, బట్ సతీష్ అయితే మాత్రం నన్ను హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయనివ్వడు అనమాట హెక్సాక్లాడ్. నాకు అదొకటి చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. నాకేమో కొన్ని కర్రీస్ పర్టికులర్గా ఫ్లేమ్ లేకపోతే అంత మంచిగా అనిపించదు. అందులో ఒకటి చికెన్ కర్రీ కూడా అనమాట. అడుగంటినా పర్లేదు కానీ ఫ్లేమ్ అయితే మాత్రం కొంచెం ఎక్కువే ఉండాలి నాకు. సో అందుకని చెప్పి నా దగ్గర ఉన్న స్టీల్ దా స్టీల్ ప్యాన్లో చేయటానికి ట్రై చేశాను ఈరోజు. అడుగు ఏం అంటలేదులే కానీ బట్ ప్యాన్ సరిపోలేదనమాట, ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండేది. సో అండ్ నాకు కావాల్సిన కర్రీ కన్సిస్టెన్సీ అలా రావాలి అంటే ఇంకొంచెం విశాలంగా ఉంటే బాగుంటుంది. సో మేబీ నెక్స్ట్ టైము కొంచెం పెద్దది తీసుకొని ఇంకా అందులో చేసుకుందాంలే అనుకుంటా ఉన్నాను. బట్ స్టిల్ నేను యూజ్ చేస్తున్నాను, రెగ్యులర్గా కాదనమాట. ఎప్పుడైనా మెయిన్లీ నేను స్టీల్ వేరే యూజ్ చేస్తాను. ఎప్పుడైనా తప్పకపోతే ఎప్పుడైనా కావాల్సినప్పుడు అప్పుడప్పుడు అవి తీసి వాడుకుంటా ఉన్నా అనమాట. సో మోస్ట్లీ నాన్ స్టిక్ అయితే మాత్రం ఇంకా పక్కన పెట్టేశాననే చెప్పాలి. మామూలుగా అయితే బగారా రైస్ అండ్ ఇంకా చికెన్ కర్రీ చేసుకుందాం అనుకున్నాం అనమాట. కాకపోతే సతీష్కి ఈరోజు కొంచెం వెజ్ రైస్ లాగా తినాలనిపించింది. పెద్ద తేడా ఏమి ఉండదు, జస్ట్ ఇందులో కొంచెం వెజ్జీస్ అవి కూడా వేసుకుంటాము, అందులో అవేం వేయం కదా. సో అదే డిఫరెన్స్ అనమాట. నేను మసాలా పౌడర్లు అవన్నీ అయితే ఏమేయను, జస్ట్ కొంచెం ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసుకుంటా అనమాట. సో దాంతో మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అండ్ వెజిటబుల్స్ వచ్చేసి కొన్ని పీస్ అండ్ క్యారెట్స్ అండ్ ఉంటే కొంచెం క్యాప్సికమ్ వేసుకుంటా ఉంటాను. సో టొమాటో అయితే వేయను అనమాట. ఇంతవరకు వేసి ఉంటే కొంచెం బీన్స్ కూడా వేసుకుంటాను. సో అవి వేసుకొని అలా వెజిటబుల్ రైస్ లాగా చేసుకుంటాను. సో ఇంకా ఇక్కడ నా వెజిటబుల్ రైస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. చాలామంది నన్ను ఇది కూడా అడుగుతూ ఉంటారు, రైస్ నేను ఏ బ్రాండ్ యూస్ చేస్తాను, బాస్మతి రైస్ అట్లా అని చెప్పి. చాలాసార్లు నేను చెప్పాను, చూపించాను కూడా. సతీష్ అయితే అంటాడు కూడా అనమాట నన్ను, ఆ రైస్కి నువ్వు బ్రాండ్ అంబాసిడర్ అయిపోతావేమో అని చెప్పి. నేను ఎక్కువ ఇంట్లోకి దా దావతే యూజ్ చేస్తాను అనమాట చాలా వరకు అయితే మాత్రం. అందులో కూడా మీకు ఎక్స్ట్రా లాంగ్ అని ఉంటుంది, అది కొంచెం అది ఇంకొంచెం బాగున్నట్టు ఉంటుంది. అండ్ మామూలు మామూలుదైనా పర్లేదు అనమాట, బాగానే ఉన్నట్టు ఉంటుంది. సో నేను అదే ఎక్కువ యూజ్ చేసుకుంటా ఉంటాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఎక్కువ కుక్ చేస్తాను అనమాట. నేను పలుకుగా ఉండాలి అట్లా అని చెప్పి బ్రేక్ అవ్వకూడదు అని చెప్పి కొంచెం పలుకుగా ఉంచటం అట్లా చెయ్యను నేను. మాకే కాబట్టి కొంచెం బ్రేక్ అయినా పర్లేదు అని చెప్పి నేను బాగా మంచిగా కుక్ చేసేస్తా అనమాట. మళ్ళీ లేకపోతే తర్వాత మంచిగా అనిపించదు కదా తిన్నాక, ఇంట్లోకే కాబట్టి పెద్ద ఎందుకు అని చెప్పి కొంచెం బాగానే కుక్ చేస్తూ ఉంటాను. సో ఇదైతే నాకు అంత కుక్ చేసినా కూడా బాగా ఏదో బాగా బ్రేక్ అయిపోయినట్టు అట్లేం ఉండదు. బట్ వేరే బ్రాండ్స్ అయితే మాత్రం నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే కొంచెం ఎక్కువ కుక్ చేసాము అంటే అది పిండి పిండి అయిపోతూ ఉంటుంది అనమాట. సో అలా ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పాలి. మా మా సతీష్ అయితే ఒక్క చిన్న హెల్ప్ కూడా చేయలేదు ఫుడ్లో అయితే. బయటికి వెళ్ళి వస్తే అలసిపోతూ ఉంటారు కదా అందరూ కూడా, ఇంకా వెళ్ళి పడుకున్న అందరూ పడుకొని టీవీ చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా నేనే కుక్ చేశాను, ఎప్పుడు ఎక్కువ బయట అయిపోతా ఉంది అని చెప్పి ఇంకా నేనే కుక్ చేశాను. ఇట్లాంటివి చేసినప్పుడే అనిపిస్తూ ఉంటుంది అనమాట. మా బయటికి వెళ్ళినప్పుడు చిన్న అంటే మ్యారేజ్కి ముందు బయటికి వెళ్ళినప్పుడు మా అమ్మ జస్ట్ వైట్ రైస్ పెట్టమన్నా కూడా ఏదో పెద్ద పని చెప్పేసినట్టు ఫీల్ అయిపోయే వాళ్ళం అనమాట. ఇప్పుడు చూసారా కూర్చొని బగారా రైస్లు కర్రీలు ఇవన్నీ చేయాల్సి వస్తుంది. అండ్ ఇంకా ఈ మధ్య నేను మీల్ ప్రెప్ వీడియో ఒకటి పెట్టాను కదా, దానికి నాకు ఒక ఇద్దరు ముగ్గురన్నా పెట్టారు, మీరు మీకు కిడ్కి కూడా ఇదే పెడతారా అట్లా అని చెప్పి. సో మోస్ట్లీ అంటే కర్రీ కర్రీ ఏమైనా చేస్తే ఆ కర్రీ అదే కర్రీ యూస్ చేస్తాను. బట్ రైస్ మాత్రం నేను వాడి వరకు విడిగా పెట్టడానికి చూస్తాను అనమాట. ఎందుకంటే మాకు ఎక్కువ బ్రౌన్ రైస్ అది కుక్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి వీక్ డేస్లో హన్ష్కి వైట్ రైసే కుక్ చేస్తాను. ఎందుకంటే ఇంకా వైట్ రైస్ అయితే వాడికి డైజెషన్ కానీ అంత బాగుంటుంది అని చెప్పి. సో ఎప్పటికప్పుడే వాడికి వాడికి ఒక చిన్న కుక్కర్ సపరేట్ కూడా ఉంటుంది అనమాట. సో ఎప్పటికప్పుడే పెడతాను నేను వాడికి రైస్ వరకు అయితే మాత్రం. సో అలా వాడికి కూడా ఫుడ్ అయితే కలిపి పక్కన పెట్టేశాము. ఆ తర్వాత నేను సతీష్ కూడా మంచిగా తిన్నాము. ప్లేట్లో పెట్టాక కూడా వీడియో తీసా అనుకున్నాను కానీ బట్ మిస్ చేసినట్టున్నాను. సో తర్వాత టీవీ చూస్తా మంచి కాసేపు అట్లా ఫుడ్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇది ఇంకా నైట్కి కూర్చొని వాటర్ మెలన్ ఒకటి తెచ్చుకున్నాను. ఈ టైంలో వాటర్ మెలన్ బాగా కొంచెం ఎక్కువ కాస్ట్లీ ఉంటుంది, ఒక మీ కొంచెం కొంచెం పెద్దది ఉంటుంది చూసారా, అట్లాంటిది ట్వెల్వ్ థర్టీన్ డాలర్స్ కూడా ఉంటుంది. బట్ అయినా కూడా నాకు ఎందుకో బాగా తినాలనిపించి తెచ్చుకున్నా అనమాట. సో ఎప్పుడు ముందే కూడా చెయ్యను, తర్వాత అంటే ఒక్కొక్కసారి పాడే అలా కట్ చేయకుండా పాడైపోయిన రోజులు కూడా ఉంటాయి. బట్ ఈసారి బాగా తినాలనిపించి తెచ్చుకున్నాను కదా, మంచి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అనుకుని కూర్చున్నాను. తీరా చూస్తే చూసారా ఓపెన్ చేస్తే అంతా తెల్లగుందనమాట. బాధ అనిపించింది. కాకపోతే అది పండలేదో ఏమో నాకు తెలీదు, జస్ట్ కొంచెం గట్టిగా ఉన్నాయన్నమాట పీసెస్, బట్ బాగా తీయగా లేవు. అదొకటే తప్ప మిగతా అంతా బాగానే ఉంది. సో అందుకే కనీసం జ్యూస్ అన్నా చేసుకోవచ్చులే, వేస్ట్గా పోవటం ఎందుకని చెప్పి కట్ చేసేసి ఇంకా ఒక బౌల్లో పెట్టేసుకుంటా ఉన్నాను.
సో మీలో ఎవరైనా ఫ్రూట్స్కి ఫ్యాన్స్ ఉన్నారా? మీ ఒకవేళ అయితే మాత్రం మీకు ఏ ఫ్రూట్ అంటే బాగా ఇష్టమో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అన్నీ తింటాను, నాకు మెయిన్గా మ్యాంగోస్ అంటే చాలా చాలా ఇష్టము. సో అది నా ఫేవరెట్ అని చెప్పొచ్చు. బట్ మిగతావన్నీ కూడా నేను ఫ్రూట్స్ లేకుండా మాత్రం అస్సలు ఉండలేను. హంచ్ కూడా పర్లేదు, అన్నీ తిండ కానీ బట్ కొన్నన్నా బాగానే తింటాడనమాట. సో అంతే, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తా ఉన్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See next vlog. Bye bye.